శ్రీకాకుళం నుంచి చర్లపల్లి మరియు తిరుపతి వరకు రైలు సర్వీసులు ప్రారంభించేందుకు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్నాయుడు రైల్వే అధికారులకు సూచించారు. మంగళవారం విశాఖపట్నంలో జరిగిన సమీక్షా సమావేశంలో రైల్వే అధికారులతో మాట్లాడిన కేంద్ర మంత్రి శ్రీకాకుళం ప్రజలకు రైల్వే సేవలు సంతృప్తికరంగా అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని, ప్రయాణికుల సౌకర్యార్థం కొత్త రైలు సర్వీసులను ప్రారంభించాలన్న దిశగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సమావేశంలో రైల్వే అధికారులు, కూటమి పార్టీల కీలక నాయకులు పాల్గొన్నారు. శ్రీకాకుళం ప్రజల దీర్ఘకాల డిమాండైన ఈ రైలు సర్వీసులు త్వరలో ప్రారంభమవుతాయనే ఆశాభావం వ్యక్తమవుతోంది.
At which the work will be done, or the quality of the response that we get will be much higher. So I want to mention it to you that whatever this agenda points that we are discussing here, on top of the points that have been mentioned to you, have to be taken very, very seriously. One thing I was not truly happy with is not being mentioning the timelines and also by when it will be completed and the detailed approach that is required when we are doing some projects. These Amrit Bharat stations are the next big thing in railways here today. We have taken up almost five hundred stations across the country. And whenever I have an interaction with the Honorable R M also, he quite proudly talks about these Amrit Bharat stations, and we discuss about how our terminals, airport terminals are growing, and he discusses about how the railway stations are developing, and we do a lot of exchange on these things. And he very proudly mentions that the next big thing where we can showcase it to the entire world how railways is growing is the Amrit Bharat station. But the speed
మన ఆమదాల వలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాల వలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఆరు. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే పది మందికి చెప్పండి. మన ఆమదాల వలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాల వలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును.
మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఆరు. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే పది మందికి చెప్పండి.